పాముకు పాలు పోస్తుంటారు. మీరు పాలు పోయడం వల్ల చాలా పాములు చచ్చిపోతున్నాయి. ఎందుకు అని అంటే పాములు అసలు పాలు తాగవు, ఫ్రూట్స్ తినవు. మీరు పెట్టే నైవేద్యాలు కూడా ఎవి కూడా పాములు తినవు. పాములు ప్యూర్ నాన్ వెజ్. అవి పురుగులు, గుడ్లు, చిన్న చిన్న కోడి పిల్లలు, లేదంటే పిట్ట పిట్ట వాళ్ళ పిల్లలు, వాటి గుడ్లు ఇవి తిని మాత్రం బతుకుతుంటాయి. మీరు పాముకు మంచి చేయాలనుకుంటే పాముల విగ్రహానికి మాత్రమే పాలు పోయండి, కానీ పుట్టలు మాత్రం పాలు పోయొద్దని దయచేసి చేస్తున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే చాలామంది పాములు పగబడతాయి. ఒకవేళ మేము దాని మీద బైక్ వెళ్ళింది వెళ్తే కొంతమంది ఆ పామును దొరకబట్టి మరీ చంపుతుంటారు. సో మీరు చంపనవసరం లేదు, పాములకు పగబట్టవు, పాములకు అంత నాలెడ్జ్ లేదు, అంత మెమొరీ పవర్ ఉండదు. సో ఒక పాము ఒకసారి ఒక హాఫ్ కిలోమీటర్ దాటిందంటేనే మళ్ళీ అది నియర్ రావడానికి చాలా కష్టపడుతుంది. అట్లాంటిది మేము పాము మిమ్మల్ని గుర్తుపెట్టుకోదు. తర్వాత పాములకి చెవులు ఉంటాయని వింటుంటాం. సో మాకు అంటే మేము వెళ్ళిన కాడ చాలామంది మమ్మల్ని అడుగుతారు, పాములకు చెవులు ఉంటాయా వింటాయా అని. సో పాములకు చెవులు ఉండవు, అవి వినవు. మీరు ఏం చేసినా కూడా వాటికి అర్థం కాదు. ఓన్లీ సౌండ్ వైబ్రేషన్స్ మాత్రమే తీసుకుంటుంది. తర్వాత ఇంకోటి, కొంతమంది ఈ మధ్యలో ఏంటంటే రెండు తలకాయల పాము ఉంది, ఆ రెండు తలకాయల పాము వల్ల రకరకాల ఎక్కడ గుప్త నిధులు అట్లాంటివి ఆక అవి అక్కడికి వెళ్ళి వదిలిపెడితే ఆ గుప్త నిధులు వస్తాయన్న కాన్సెప్ట్ కొద్దీ వాటి పాములను ఎక్కువ దొరకబడుతుండ్రు. అసలు రెండు తలకాయల పాము అనేది ఉండదు, దానికి ఒకటే తలకాయ ఉంటుంది. ఆ రెండు తలకాయల పాము అనేది ఎందుకు వచ్చిందో, ఆ పేరు ఎందుకు పెట్టిండ్రో నాకు కూడా అర్థం కాలేదు. సో ఒకటి ఏంటంటే నాకు అనిపించింది ఏంటంటే తల తోక రెండు దానికి ఒకటే రకంగా ఉంటుంది. చూడడానికి తల ఏంటిది తోక ఏంటిది అనేది అర్థం కాదు. అర్థం కాకపోయేసరికి వీళ్ళు జనాలు దాన్ని రెండు తలకాయల పాము అంటారు. రెండు తలకాయల పాము కాదు, అది ఒకటే తల. కొంత ఇంకో కొంతమంది ఏమంటారంటే సిక్స్ మంత్స్ అటు నడుస్తుంది, సిక్స్ మంత్స్ ఇటు నడుస్తుంది అంటారు. అది కూడా ఫేకే. సో అది సిక్స్ మంత్స్ అటు నడవదు ఇటు నడవదు, అది మామూలుగా అది నాన్ పాయిజన్, అది ఏం చేయదు, ఎవరిని ఏమనదు. సో రెండు తలకాయల పాము అది కాదు, అది దానికి ఒకటే తల ఉంటుంది. ఇంకా ఏంటంటే జర్రిపోతు అంటారు, జర్రిపోతుకి విషం ఉందంటారు, లేదంటే తోకతోని కొడుతుంది అని అంటారు. దానికి జర్రిపోతు.